నమస్తే అండి, నా పేరు గీత, Palleturi Abiruchuluku స్వాగతం. ఈరోజు నేను చేపలు ఫ్రై చేస్తున్నాను. చూడండి, చేపలు ఎంత ఫ్రెష్గా బాగా శుభ్రంగా కడుక్కొని పెట్టుకున్నాను. దీనికి కావాల్సిన పదార్థాలు అల్లము, వెల్లుల్లి, పచ్చిమిర్చి, కరవ పెరుగండి, అర టీ స్పూన్ పసుపు, అర టీ స్పూను ధనియాల పొడి, అర్ధ స్పూ అర్ధ స్పూన్ వచ్చి మిరప్పొడి. ఎందుకంటే పచ్చిమిర్చి వేస్తున్నాం కాబట్టి మిరప్పొడి కొద్దిగా తీసుకున్నాను. సాల్ట్ కొద్దిగా, అలాగే ఫిష్ మసాలా ప్యాకెట్ అండి కొద్దిగా వేస్తున్నాను. ముందుగా వెల్లుల్లి, పచ్చిమిర్చి, అల్లము ఈ మూడు నేను మిక్సీలో వేసి పేస్ట్ చేసుకుంటున్నానండి. ఇదిగా అండి పేస్ట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇంత పేస్ట్ అవసరం లేదు, నేను దీన్ని సగమే వేసుకుంటున్నాను. మిక్సీ జార్లో పడదని ఎక్కువ వేసుకున్నాను. ఇప్పుడు నేను దీంట్లో పేస్ట్ సగమే వేసుకుంటున్నాను. మనకు చేపలు కొద్దిగానే ఉన్నాయి. పెరుగు, అలాగే సాల్టు, అలాగే మిరప్పొడి, అలాగే పసుపు, ధనియాల పొడి, ఫిష్ మసాలా పొడి వేస్తున్నానండి కొద్దిగా. ఇప్పుడు అన్నీ మిక్సింగ్ చేసుకోవాలా, బాగా బాగా కలుపుకోవాలా. బాగా ఈ మసాలాని ఈ చేపలకి బాగా పట్టించాలా. బాగా లోపలికి బాగా ఊరుతుంది. ఊరినాక ఒక అరగంట తర్వాత ఫ్రై చేసుకుందాము. బాగుంటాయండి చేపలు ఇవి. గిండ్లు మాకు దొరికేది ఇవే చెరువుల్లో. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ పెట్టండి. నేను వేసుకున్న పేస్ట్కి చేపలకి కరెక్ట్గా సరిపోయింది. చూడండి, పేస్ట్కి నేను ఎత్తుకున్న దానికి బాగా సరిపోయింది. ఈ మాదిరిగా అన్నీ కూర్చుకున్నాను. కొద్దిసేపు తర్వాత ఫ్రై చేసుకున్నాను. అప్పుడు నిమ్మకాయ పిండుకోవడం మర్చిపోయానండి. ఇప్పుడు నిమ్మకాయ పిండుకుంటున్నాను దీని మీద.
ఇంకేం బాగా చేసుకుందామా ఫ్రై, అరగంట అయింది.
చేపల ఫ్రై కట్ల మీద చేద్దురాయే, చాలా బాగుంటుంది.
సరే బా పదాం పదా, పొయ్యి మీదనే చేసుకుందాం. ఇప్పుడు పెనం పెట్టుకుంటున్నానండి పొయ్యి మీద. ఇప్పుడు పెనం కాలినాక నూనె వేసుకుందాము. ఇప్పుడు పెనుము కాలింది, నూనె వేసుకుంటున్నాను. నూనె బాగా కాలింది, ఇట పక్కంతా తీసుకుందాము. తీసుకున్నాక చేప పెట్టుకున్నాను, ఇలాగా పెట్టుకోవాలా. పెట్టుకున్నాను కదండి. ఇప్పుడు మూత పెట్టుకుంటున్నాను. మూత ఇప్పుడు మూత తీసి చూసుకుందాము. చేపని ఇప్పుడు తిరగేసుకుందాము. పొయ్యి మీద చేసుకుంటేనే బాగుంటుంది, కాకపోతే ఇప్పుడు పొయ్యిలు మనకి కష్టం అయిపోతుంది. మూత పెట్టుకుంటున్నాను. ఇప్పుడు మూత తీసి మళ్ళీ చూసుకుందాము. తిరగేసుకుందాము. బాగా ఇంకా కాలాలా. ఇప్పుడు మూత పెట్టుకుందాము. మేము చిన్నపిల్లలప్పుడు మా ఫ్రెండ్స్తో కూడా సర్కారు పుల్లలకు పోయేవాళ్ళము. బాగా కట్లు ఎవరు ముందు పోతే వాళ్ళకి ఆ కట్లండి. తెల్లారి తొమ్మిదో గంటకంతా ఒక్కొక్కరు నాలుగైదు మోపులు కొట్టుకొచ్చేవాళ్ళం. ఎవరింటి ముందర ఎన్ని మోపులు ఉంటాయనేది కూడా మాకు అంచనా. బాగా ఆ పుట్లు ఆ కట్లు పొయ్యి మీదనే వండుకునే వాళ్ళము. దాని మీదనే వంట చేసేది, కూలి వాళ్ళకి కానీ అన్నీ కానీ మేము పొయ్యి మీదనే చేసుకునే వాళ్ళం. సంగటి కాడి నుంచి అంతా ఇప్పుడు దా గ్యాస్ మీద చేసుకుంటున్నాము. చూడండి ఇప్పుడు చేప కలర్ తిరిగింది. ఇప్పుడు వాడిపోయింది చేప, బాగా ఏగిపోయింది. ప్లేట్లో తీసుకుంటున్నాను.
ఇదిగోనండి, దానిలోనే కొద్దిగా నూనె ఉంది, మళ్ళీ కొద్దిగా వేస్తున్నాను. ఇంకొక నాలుగు ఉన్నాయి బొద్దులు, చాలు. మళ్ళీ ఉండేటివి నూనెలో పెడుతున్నాను అండి. ఉండేటివి కూడా పెట్టేశాను. ఇదంతా కూడా బాగా మసాలా మారితే బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టుకుంటున్నాను. ఇప్పుడు మూత తీసి చూసుకున్నాము, తిరగేసుకున్నాము. ఇది మసాలా అంతా మిగిలింది వేసాం కదా, కొద్దిగా ఆలస్యం అవుతుంది కాలేకొందికి అన్నీ. మూత పెట్టుకుంటున్నాను. మళ్ళీ మూత తీసి చూసుకున్నాం. మళ్ళీ ఇంకా వాడాలా, మళ్ళీ మూత పెట్టుకున్నాము. మేము శనగ నూనె వాడతాము. ఫ్రెష్గా కాయలైనా తీసుకుంటాము, పప్పు అయినా తీసుకొని ఫ్రెష్గా గానికి దగ్గర ఎత్తుకుపోయి ఆడించుకొని పది రోజులు ఎండలో పెట్టుకొని పెట్టుకుంటామండి. ఆరు నెలలకు ఒకసారి శనగ నూనె వాడించుకుంటాము. అలాగే సంవత్సరానికి ఒకసారి మిరపకాయలు తీసుకుంటామండి. పెద్ద నాటుకాయలు, బుడ్డకాయలు, అవి బాగుంటాయి కారం లేకుండా. అవే తొడాలు ఒలుచుకొని మిరపొడి కొట్టుకుంటాము. చింతపండు మేమే కొట్టుకుంటామండి. బాగా ఈళ్ళన్నీ తీసి అన్నీ మేము మేమే చేసుకుంటాము. బియ్యం అంటారా, మేము పండించుకుని బియ్యమేనండి. అన్నీ మేము సొంతంగా చేసుకొని మేము వంటలు ప్రిపేర్ చేస్తాము. మూత తీసి చూసుకున్నాము.
ఒక పక్కనే తగులుతుంది మంట. చేప ఒక్కర వట్ట జరుపుకున్నానండి. అంతే, ఒక్క ఫైవ్ మినిట్స్ అయిపోతుంది. మళ్ళీ మూత పెట్టుకుంటున్నాను. ఇప్పుడు చూసుకున్నాము, లాస్ట్ బాగా కాలిపోయినాయండి. కాలిపోయింది. ఇప్పుడు ప్లేట్లో తీసుకున్నాము. ఆ నూనెంతా చేప బాగా లాగేసింది. ఇది పప్పు కూరలోకి పచ్చళ్ళలోకి నంచుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ పెట్టండి. నా ఛానల్ని కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మా వారికి సంగటి పెట్టి పప్పేసి చేపల కూర వేసానండి. ఇప్పుడు తిని చూసి ఎలా ఉందో ఆయనే చెప్తాడు. ఎలా ఉంది బా?
చాలా బాగుంది.
ఫ్రై బాగుందా?
సూపర్.
చూసిన వాళ్ళు చేసుకోవచ్చా?
చేసుకోవచ్చు. మా భార్య బాగా వంటలు చేస్తుంది. ప్లీజ్ లైక్ కొట్టండి.